ఈదురు గాలులతో కూడిన భారీ వర్షానికి నిజామాబాద్ జిల్లా కేంద్రంతో పాటు పలు ప్రాంతాల్లో బీభత్సం నెలకొంది. ఎక్కడికక్కడ విద్యుత్ స్తంభాలతో పాటు చెట్లు, విద్యుత్ స్తంభాలు, సర్వీస్ వైర్లు తెగిపడి ఇండ్లపై పడిపోయాయి. నిజామాబాద్ నగరంలో సోమవారం రాత్రి గాలివాన బీభత్సం సృష్టించింది. ఒక్కసారిగా ఈదురుగాలులు భారీ వేగంతో వీయడంతో చెట్లు విరిగి పడ్డాయి. కరెంట్ స్తంభాలు నేలకూలడంతో నగరంలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. అలాగే పలుచోట్ల చెట్లు నేలకొరిగాయి. కోటగల్లి, వినాయక్ నగర్, గంగస్థాన్, నాందేవాడ పలు ప్రాంతాల్లో ఎక్కడికక్కడ నేలకొరిగాయి. అయితే 25వ డివిజన్ పరిధిలోని కోటగల్లి ప్రాంతంలో స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి మున్సిపల్ కోఆప్షన్ నెంబర్ మాజీ కార్పొరేటర్ అంత రెడ్డి లతా దేవేందర్ రెడ్డి కాలనీలలో పర్యటిస్తూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు. విద్యుత్ శాఖ అధికారులు సైతం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేస్తున్నారు. వీలైనంత త్వరగా విద్యుత్ అంతరాయం తలెత్తకుండా మరమ్మతులు చేపడతామని పేర్కొంటున్నారు.